హలో అండి, welcome back to another day, welcome back to another video. నేను పల్లవి, మీరు చూస్తున్నారు నేటి మహిళ యూట్యూబ్ ఛానల్. పికాక్ చూసారా ఎంత బాగుందో? ముందు రోజు వర్షం పడింది కదా, సో ఈరోజు అయితే పికాక్స్ చాలాసేపు బయటకు వచ్చాయన్నమాట. నాతో పాటు మీరు కూడా చూస్తారని క్లిప్స్ అయితే యాడ్ చేశాను. ఈరోజు వచ్చేసి ఫ్రైడే మార్నింగ్ వ్లాగ్ ఇది. నా మార్నింగ్ రొటీన్ అంతా చూస్తారు మీరు. నాకు రీసెంట్గా కొన్ని కామెంట్స్ వచ్చాయి, మీ మార్నింగ్స్ చాలా కూల్గా ఉంటాయి, ప్లెజెంట్గా ఉంటాయి, హడావిడి లేకుండా సింపుల్గా కామ్గా ఉంటాయి అని చెప్పి. నాకు ఆ కామెంట్స్ చాలా నచ్చాయి. అందుకే ఆ కామెంట్స్ పెట్టిన వాళ్ళ కోసం ఒక వ్లాగ్ డెడికేట్ చేద్దామని చెప్పి ఈరోజు వీడియో అయితే చేస్తున్నాను. అంటే యూజువల్గా షార్ట్స్ చేస్తాను కదా మార్నింగ్ రొటీన్, సో ఈరోజు అయితే వ్లాగ్ చేయాలని డిసైడ్ అయిపోయాను. చూసారా, మాకు మార్నింగ్ చాలా బాగుంటుందండి మా ఇంటి దగ్గర. అంటే అక్కడ బాల్కనీలో నుంచుంటే మంచిగా అనిపిస్తుంది. మీకు నా వ్లాగ్స్ ఎలా అనిపిస్తున్నాయో అంతకన్నా ప్లెజెంట్గా బాగా అనిపిస్తుంది అనమాట అక్కడ నుంచుంటే. బట్ ఎక్కువసేపు అక్కడ టైం స్పెండ్ చేయడానికి ఉండదు, ఎందుకంటే బాబుని స్కూల్కి పంపించాలి కదా. బాబు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఎండ అయితే వచ్చేస్తుంది, అక్కడ ఉండడానికి ఉండదు. ఇంకా ముందైతే పాలు కాగపెట్టేశాను. ముందు రోజే మా బాబుని అడుగుతాను, ఏం తింటావు రేపు, ఏం తీసుకెళ్తావు, ఇంట్లో తింటావా తీసుకెళ్తావా అని. సో తను క్యారెట్ ఇడ్లీ చూస్ చేసుకున్నాడు. దానికోసం క్యారెట్ తురిమేసి ఇడ్లీ పిండి తీసుకొని సాల్ట్ వాటర్ ఇంకా తురిమేసిన క్యారెట్ వేసేసి నేను ఇడ్లీ అయితే వేసేస్తున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది. ఇలా ముందు రోజు అడగడం వల్ల ఏంటంటే మనకి హరిబరిగా లేకుండా ఉంటుంది. వాళ్ళు అడిగిన ఏమైనా లేకుంటే మనం అప్పటికప్పుడు ఆర్డర్ చేసుకుని హడావిడి పడే కన్నా ముందు రోజే తెప్పించుకుని ఉంచుకోవచ్చు. నేనైతే అది ఫాలో అవుతాను డే 1 నుంచి. లంచ్ బాక్స్ ఉన్నప్పుడు కూడా అడుగుతాను. ఇప్పుడు ఓన్లీ బ్రేక్ఫాస్టే కాబట్టి బ్రేక్ఫాస్ట్ ఇంట్లో చేస్తావా లేకపోతే వెళ్ళి తింటావా ఇవన్నీ కనుక్కుంటాను. ఇంకా ఇక్కడ పాలు కూడా కాగిపోయినాయి. పాలు షుగర్ వేసేసి కలిపేసి నేను ఒక బౌల్లో పెట్టేస్తే చల్లగా అయిపోతాయి కదా. మన పాతకాలంలో అలాగే చల్లబెట్టుకునే వాళ్ళం అంటే పాలు. ఇప్పుడంటే ఫ్యాన్ కింద లేకపోతే ఏసీ రూమ్లోనే పెట్టేస్తున్నాం కానీ, బట్ అలా పెట్టుకుంటే ఏంటంటే మనకి హెల్త్కి మంచిది, పాలు కూడా ఏం అవ్వకుండా ఉంటాయి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చిందనుకోండి, హ్యాపీగా మీకు టైం ఉన్నప్పుడు వీడియో అనేది వాచ్ చేసేయచ్చు. అలాగే బస్లో వాళ్ళకి స్నాక్ బాక్స్ ఇవ్వాలి, దానిలో కూడా ఈరోజు క్యారెట్ చూస్ చేసుకున్నాడు. సరే కదా అని చెప్పి ఇక్కడ కొన్ని రౌండ్స్ లాగా కట్ చేయమన్నాడు, పొడవుగా వద్దని క్లియర్గా చెప్పాడనమాట. ఇన్స్ట్రక్షన్స్ క్లియర్గా ఉంటాయి. నాకు అలాగే ఇష్టం. ఎందుకంటే మనం ఏదో చేసేసి స్కూల్కి తీసుకెళ్ళిపోయి మళ్ళీ వచ్చిన తర్వాత అమ్మ నువ్వు అలా పెట్టావు, అమ్మ నువ్వు ఇలా పెట్టావు, నాకు ప్రాబ్లం అయింది, అలా అయింది, ఇలా అయిందని కంప్లైంట్స్ చెప్పే కన్నా ముందే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేస్తే మనం కూడా అది ఫాలో అయ్యి బాక్స్ పెట్టేస్తే బాక్స్ అనేది ఎంప్టీగా వస్తుంది. సో ఆబ్వియస్లీ వాళ్ళ లంచ్ బాక్స్లు, బ్రేక్ఫాస్ట్ బాక్స్లు, స్నాక్ బాక్స్లు ఎంప్టీగా వస్తే మనం మన సోల్ హ్యాపీ అయిపోతుంది కదా. సో అందు గురించి ఇంకా డి వైటమిన్ కష్టాలు, ఎండలో కూర్చుని ఇక్కడ వాటర్ అయితే తాగుతున్నాను. ఎందుకు ఎవరి వీడియోలో వాటర్ తాగడం చూపిస్తున్నావు అని అనుకుంటారేమో, నాలా ఎవరైనా తాగాలి అనుకున్న రోజు తాగట్లేదేమో అని ఇది చూస్తే కనుక గుర్తుపెట్టుకుని తాగుతారు అని జస్ట్ కొంచెం ఇన్స్పైర్ అయ్యేలాగా ఉంటుందని చూపిస్తున్నా అంతే. మళ్ళీ పికాక్ వచ్చింది నేను బయట కూర్చున్నప్పుడు. అలాగే ఇడ్లీ వేసేసాను కదా, దానిలోకి ఈరోజు తను ఒక్కడి కోసమే చట్నీ చేయాలి. అందు గురించి ఏం చేశానంటే టమాటో పికిల్ ఉంటుంది కదా, పికిల్లో కొంచెం కర్డ్ యాడ్ చేసేసి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేస్తే చట్నీలాగా అయిపోతుంది. అది ఇడ్లీలోకి చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టము. శ్రీకర్కి రీసెంట్ టైంలో పెడుతుంటే తనకు కూడా బాగా నచ్చుతుంది అనమాట. ఎప్పుడైనా పల్లి చట్నీ లేదు, లేకపోతే నాకు ఎప్పుడైనా హెల్త్ సపోర్ట్ చేయట్లేదు, కొన్ని కొన్నిసార్లు టైం సపోర్ట్ చేయదు, అలాంటప్పుడు ఇలా కలిపేసి ఇచ్చేస్తే ఇంకా తీసుకెళ్ళిపోతాడు. ఈరోజైతే ఓన్లీ తను ఒక్కడి కోసమే చేయాలి కదా అన్నట్టుగా నేను ఆ పికిల్ అడిగాను. క్యారెట్ ఇడ్లీ అది తీసుకెళ్తావా అంటే సరే పికిల్ కర్డ్ చట్నీ తీసుకెళ్ళిపోతాను అని చెప్పాడు. సరే కదా అని కలిపేశాను. ఇంకా తను కూడా లేచి ఇక్కడైతే బ్రష్ చేస్తున్నాడు. సో తను బ్రష్ చేసేలోపు ఇంకా తనకి బట్టలు, టవల్, ఇంకా తను స్కూల్ బ్యాగ్ మ్యాక్సిమం ముందు రోజు సర్దేసుకుంటాడు. బట్ నేను ఒకసారి చెక్ చేస్తాను, డైరీ అంతా పెట్టుకున్నాడా లేదా, బుక్స్ అంతా పెట్టుకున్నాడా. ఈలోపు తను బ్రష్ చేసి వచ్చేస్తాడు. గీజర్లో వాటర్ కూడా వచ్చేస్తూ ఉంటాయి, అన్నీ జరిగిపోతూ ఉంటాయి అన్నమాట. ఇంకా ఇడ్లీ కూడా ఇక్కడ వచ్చేసింది, బాగా వేడిగా ఉంది. బట్ క్లోజ్ చేసేయాలి కదా లిడ్, ఇంట్లో ఉంటే కొంచెం చల్లారిన తర్వాత తీస్తే ఇంకా నీట్గా వస్తాయి. ఇంకా ఇది కూడా ప్యాక్ చేసేసాను. స్నాక్స్ బాక్స్లోకి క్యారెట్ కూడా ప్యాక్ చేశాను. కొన్ని క్యారెట్స్ స్నాక్ బాక్స్లో పెట్టిన తర్వాత కొన్ని మిగిలినాయి అనమాట. అవైతే ఇచ్చాను తినమని. వాడు చూడండి అవన్నీ తినాల్సి వస్తుందని చెప్పి, అమ్మ నువ్వు టేస్ట్ చెయ్యి, క్యారెట్ చూసావా ఎంత టేస్ట్గా ఉందో ఒక్కసారి తిని చూడమ్మా అని నాకే చెప్తున్నాడు. సరే నన్ను తిని చూస్తే నిజంగానే స్వీట్గా ఉంది అది. సరే నువ్వు తినేసి చాలా స్వీట్గా ఉంది కదా అని చెప్పాను. ఈరోజు మేము లేట్గా లేచాడనమాట, హడావిడి హడావిడి అయిపోయింది. చాలా రోజులు నేను కూడా వేస్తాను సాక్స్లు, తను కూడా వేసుకుంటాడు కొన్ని కొన్నిసార్లు. బట్ ఏంటంటే టైం ల్యాగ్ చేస్తూ ఉంటాడు అనమాట, అందుకని నేనే వేసేస్తాను. అంటే ఇంకా మీరే వేస్తున్నారు ఏంటి అని అనుకుంటారేమోనని చెప్తున్నా. వాడు కూడా వేసుకుంటాడు. స్కూల్లో అంతా స్విమ్మింగ్ క్లాస్లో తీసేటప్పుడు అంతా తనే వేసుకుని తనే తీసుకొని వస్తాడనమాట. ఈరోజు ఇంకా కొంచెం ఎక్సైటెడ్గా ఉన్నాడు, ఎందుకు అంటే ఈ అకాడమిక్ ఇయర్కి తన ఫస్ట్ స్విమ్మింగ్ క్లాస్ అనమాట. సో ఎగ్జామ్స్ అంటే సెకండ్ స్టాండర్డ్కి వచ్చిన తర్వాత ఈరోజే స్విమ్మింగ్ గేర్ అంతా తెచ్చుకోమన్నారు. సో సర్దేశాను నేను ఆ గేర్ అంతా కూడా. సో తను తీసుకుని వెళ్ళిపోతాడనమాట, క్లాస్ ఉంది. ఇంకా చెప్పాలి అంటే ఈరోజు మేము కూడా స్కూల్కి వెళ్ళాలి. ముందు రోజు కూడా స్కూల్కి వెళ్ళాం కదా మేము లాంగ్వేజ్ గురించి మాట్లాడడానికి. అప్పుడు నేను యూనిఫామ్ డిస్ప్లేలో ఉంది కదా అని చెప్పి అడిగితే, లేదు మేడం ఇంకా రాలేదు, టైం పడుతుందని చెప్పారు ఆ రోజు. బట్ మేము వచ్చిన 1 అవర్కే మెసేజ్ వచ్చిందనమాట, యూనిఫామ్ అవైలబుల్గా ఉంది, సైజెస్ చెక్ చేసుకొని ఆర్డర్ చేసేసుకోండి అని చెప్పేసి. నాకు ఎంతలా కోపం వచ్చిందంటే, బట్ ఏం చేయలేము, ఎంత కోపం వచ్చినా ఏం వచ్చినా కామ్గా ఉండడం తప్ప చేసేది ఏమి లేదు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వాల్సిందే, మనకు ఆప్షన్ ఉండదు. <laughs> మ్యాక్సిమం చాలా స్కూల్స్తో అలాగే జరుగుతుంది అనుకుంటా. నేనైతే మా హస్బెండ్కి చెప్పాను, వీక్ డేలో ఎవరు వస్తారులే వీకెండ్ డేలో చూద్దామంటే, లేదు లేదు వాళ్ళు చెప్పినట్టు మనం ఫాలో అవుతానే మనం ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ వాళ్ళు ఫాలో అవుతారు మన పిల్లల విషయంలో అనేది ఆయన బిలీవ్ అనమాట. ఆయన అది బిలీవ్ చేస్తూ ఉంటారు. నేనేమో అదేంటి వీక్ డేస్లో పెడితే ఎవరు వస్తారు, అందరికీ ప్రాబ్లం అవుతుంది కదా అని నేను అనుకున్నాను. బట్ ఫైనల్గా అయితే వెళ్దామని అనుకున్నాం, వెళ్ళాం కూడా. ఆ వీడియో క్లిప్స్ కూడా మీరు ఇక్కడే చూసేస్తారు. సో ఇంకా శ్రీకర్ ఇక్కడ రెడీ అయిపోయిన తర్వాత హెయిర్ అంతా పెట్టేసి ఇంకా బస్సు ఎక్కే ముందు హడావిడి అనమాట. సో ఒక 1 మినిట్ ఉంది, 2 మినిట్ ఉంది అనగా ఇంకా ఇక్కడ హెయిర్ అంతా పెట్టుకుంటాం. ఎందుకంటే ఆ హెయిర్ ఎప్పుడూ నీట్గా ఉండదు, మనం ఎంత దువ్వినా లేసిపోతుంది. సో అందుకని వెళ్ళేటప్పుడే ఇంకా కొన్ని బాయ్ బాయ్ కిస్లు, బాయ్ బాయ్ హగ్గులు అన్నీ అయిన తర్వాత సో ఫైనల్గా అయితే బయలుదేరుతాము. లిఫ్ట్ మా ఫ్లోర్లో ఉందో లేదో చూసుకొని ఇంకా కిందకైతే వెళ్తాము. కిందకి వెళ్ళిన తర్వాత మ్యాక్సిమం మేము వెళ్ళే టైంకి బస్ రెడీగా ఉంటుంది. ఎందుకంటే చాలాసార్లు బాల్కనీలో చూసి కిందకి వెళ్తాం. కొన్ని కొన్నిసార్లు టైం అయిపోయింది ఇంకా రాలేదు అనుకున్నప్పుడు మేమే ముందు వెళ్ళిపోతాం. ఆబ్వియస్లీ మేము ముందెళ్తే బస్ రాదు, బస్ వచ్చేస్తే మేము లేట్గా వెళ్తాం అనమాట. సో ఇంకా తననైతే ఆ రోజు పంపించేసి ఇంకా పైకి వచ్చేసాను. సరే ఇంకా ఎలాగో మేము కూడా కన్ఫర్మ్ చేసుకున్నాం కదా స్కూల్కి వెళ్ళి యూనిఫామ్ చెక్ చేసుకుందాం అని చెప్పి, సరే తొందరగా పనులు చేసుకుందాం కదా అని చెప్పి ఇంకా ఫస్ట్ మా కోసం అయితే మార్నింగ్ డ్రింక్ తాగాలి కదా, దానికోసం ధనియాలు మెంతులు వేసి వాటర్లో అది బాయిల్కి పెడితే అయిపోతుంది అని చెప్పేసి. సో నాకు మార్నింగ్ అంటే నైట్ పనులన్నీ అయిపోతాయి, క్లీనింగ్ సెక్షన్స్ అన్నీ మ్యాక్సిమం. ఎప్పుడైనా నాకు హెల్త్ బాగోకపోతే తప్ప మార్నింగ్స్ ఏమి ఉండవన్నమాట. శ్రీకర్ వెళ్ళగానే ఒక్కసారి నేను ఇల్లు ఊడ్చేస్తాను. ఇల్లు ఊడ్చేస్తే ఇంకా నాకు అయిపోతుంది అనమాట. ఇంకా ఫ్రెష్ అయిపోయి దేవుడికి పూజ చేసుకోవడానికి రెడీగా ఉంటుంది. లైక్ కొన్ని కొన్నిసార్లు శ్రీకర్ వెళ్ళక ముందే పూజ కూడా చేసుకుంటాను, కొన్ని కొన్నిసార్లు ఇలా కూడా చేసుకుంటాను అనమాట. ఇంకా సంతకెళ్ళి ఉల్లిపాయలు తెచ్చాము. నేను ఆ ఉల్లిపాయలు సర్దాలన్న విషయం మర్చిపోయాను ఆ రోజు. వెజిటబుల్స్ అన్నీ సర్దేసి బిగ్ షాపర్ ఫోల్డ్ చేద్దామని చూస్తే అందులో ఉల్లిపాయలు ఉన్నాయి. సరే కదా అని చెప్పి ఇక్కడైతే సర్దుతున్నాను. నేను ఇలా ఒక స్టాండ్ ఉంటుంది నా దగ్గర, ఒక దానిలోనేమో వెల్లుల్లిపాయలు పెట్టుకుంటా, ఒక దానిలో ఏమో ఉల్లిపాయలు పెట్టుకుంటాను. సరే ఇవి బట్టలు వేసేస్తే నేను ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు లేకపోతే స్కూల్ నుంచి వచ్చేలోపు అయిపోతే రాగానే ఆరబెట్టేసుకోవచ్చు అనేసి ఇక్కడ వాషింగ్ మిషన్ కూడా ఆన్ చేసేద్దాము అని చెప్పేసి వేసుకుంటున్నాను వాషింగ్ మిషన్లో బట్టలు. సో మీ మార్నింగ్స్ ఎలా గడుస్తాయి? హడావిడిగా గడుస్తాయా? ఇంకా చెప్పాలంటే ఈ హాఫ్ డేస్లో కొంచెం సాఫ్ట్గానే గడుస్తాయని చెప్పాలి. ఎందుకంటే లంచ్ బాక్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు కదా. సో లంచ్ బాక్స్ ఇవ్వాలి అంటే ఇంకా కొంచెం హడావిడి అవుతుంది. అంటే ఇంకా ఇద్దరు పిల్లల్ని ముగ్గురు పిల్లల్ని పంపించే వాళ్ళు కూడా ఉంటారు, అలాగే వర్కింగ్ ఉమెన్ కూడా ఉంటారు. వాళ్ళు పనంతా చేసుకుని మళ్ళీ ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేసుకుంటూ ఉంటారు. కానీ బట్ వాళ్ళతో పోలిస్తే మనం చేసేది ఏముందిలే అనిపిస్తూ ఉంటుంది నాకు. బట్ మార్నింగ్ ఆ 6 to 8 అనేది ఎంతలా ప్లాన్ చేసినా కూడా నాకు కూడా హడావిడి అయిపోతూనే ఉంటుంది. మేబీ ఎవ్రీ మదర్ దీనికి రిలేట్ అవుతూ ఉంటారేమో. బట్ నాకు అలా చేసే వాళ్ళ మీద ఇంకొంచెం ఎక్కువ రెస్పెక్ట్ ఉంటుంది.
ఇంకా తర్వాత అయితే రెడీ అయిపోయి సూపర్ డూపర్గా ఉంది ఎండ, తెలియట్లేదు కానీ నార్మల్గా వర్షం వచ్చిన తర్వాత మనకి ఆ ఎండలో అంటే చూడడానికి లేనట్టు ఉంటుంది ఎండ, బట్ మన బాడీకి మన కళ్ళకి తగులుతూ ఉంటుంది కదా, ఆ టైప్ ఆఫ్ ఎండ అనమాట. మామూలుగా లేదు. మేము చూడడానికి చల్లగా ఉందిగా బండి మీద వెళ్ళిపోదాంలే అనుకున్నాం. తీరా చూస్తే మంచి ఎండగా ఉంది. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైందంటే శ్రీకర్ కరెక్ట్గా స్విమ్మింగ్ క్లాస్లో ఉన్నాడు. సో మాకు క్లాస్ అప్పుడు అలౌ చేయలేదు, కానీ క్లాస్ అయిపోయి ఇన్స్ట్రక్టర్ క్లాస్ చెప్పడం అయిపోయిన తర్వాత మీరు కావాలంటే చూడొచ్చు బాబుని అని చెప్పారు. సరే కదా అని లోపలికి వచ్చాం. అలాగే ఒక ఇద్దరు ముగ్గురు పేరెంట్స్ అయితే వచ్చున్నారు సేమ్ క్లాస్లో. అక్కడ గ్రీన్ అండ్ బ్లాక్ వేసుకున్నాడు కదా మా అబ్బాయి అనమాట. సో మీరు అంటే గుర్తుపడతారో లేదో, నాకే చాలా టైం పట్టింది అంతసేపట్లో చూసి పట్టుకోవడానికి. ఇంకా ఫుల్ అల్లరి చేస్తున్నాడు వాటర్లో అయితే, మంచిగా ఆడుతున్నాడు. సో మేము వెళ్ళి కొంతసేపు లోపల వెయిట్ చేసాము. మేము వెళ్తున్నప్పుడు కావాలి అంటే పిలిపిస్తామన్నారు, కానీ బట్ వాడికి చాలా ఇష్టం కదా. ఇంకా ఎప్పుడైతే వాళ్ళు స్విమ్మింగ్ క్లాస్కి ఇప్పుడే వెళ్ళాడు బాబు అన్నారో ఆబ్వియస్లీ 55 మినిట్స్ ఉంటుంది. ఇంకా మా హస్బెండ్ హాఫ్ డే పెట్టేసుకున్నారనమాట. ఇంక ఇది అవ్వదు, ఇప్పుడు వాడిని పిలిచినా కూడా ఇంటికి వచ్చి మళ్ళీ మీ వల్ల నా క్లాస్ డిస్టర్బ్ అయిందని చెప్తాడు. అదే మనకి అకాడమిక్స్ అయితే అలా ఏమీ అనడు, స్విమ్మింగ్ కదా పాపం చాలా ఇష్టం అనమాట శ్రీకర్కి. సరే కదా అని ఇంకా వాళ్ళ నాన్నే రియలైజ్ అయ్యి వాళ్ళ నాన్నే ఇంకో పర్మిషన్ అయితే తీసుకున్నారు. ఇంకా సరే కదా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ పరిచయం చేసి శ్రీకర్ శ్రీకర్ మీ మదర్ ఫాదర్ వచ్చారని చెప్పి వాళ్ళు అక్కడ అందరూ చెప్తున్నారన్నమాట. వాడు రాగానే ఫస్ట్ క్వశ్చన్ ఏంటి మీరు రోజు స్కూల్కి వస్తున్నారు అని. వాడి ఎక్స్ప్రెషన్ ఎలా ఉందంటే మీకు ఇంట్లో పని బాట ఏం లేదా, రోజు స్కూల్ చుట్టూ తిరుగుతున్నారు అన్నట్టు ఉంది. ఎందుకంటే ముందు రోజు కూడా మాట్లాడడానికి వెళ్ళాం కదా. సో ఆ రోజు వాడికి యూనిఫామ్ ఉందని తెలియదంట. అంటే నేను వెళ్తానేమో వెళ్ళనో తెలియక నేను ముందు చెప్పలేదు. మార్నింగ్ చెప్తే వాడికి ఐడియా ఉండేది. ఈవెన్ ఈరోజు మండే స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా వాడు అడుగుతున్నాడు, అమ్మ ఈరోజు కూడా నువ్వు నాన్న స్కూల్కి వస్తారా, మీకు ఏమైనా పని ఉందా ఈరోజు కూడా స్కూల్లో అని అడుగుతున్నాడు. నాకు భలే నవ్వు వచ్చేసింది. ఈరోజు రామ్లే మాకేం పని లేదని అయితే చెప్పాను. ఇంకా తర్వాత అయితే ఇలా యూనిఫామ్ అయితే సైజెస్ చూసుకున్నాము. ఏదైతే నేను అనుకున్నానో సేమ్ అదే సైజులో ఉన్నాడు. అయ్యో అనవసరంగా వెళ్ళామే, వెళ్ళకపోయినా కూడా ఆర్డర్ చేసుకునే వాళ్ళం అనిపించింది. అదే ఆర్డర్ చేసేస్తే తర్వాత ఫీల్ అయ్యేవాళ్ళమేమో, వెళ్ళి చెక్ చేస్తే పోయేది అని చెప్పి. ఇప్పుడు ఒక యూనిఫామ్లో ఉన్నాడు కదా, అది స్పోర్ట్స్ యూనిఫామ్ అనమాట. రెగ్యులర్గా కాటన్ యూనిఫామ్ ఉండేది, బట్ దాంతో వేరే పేరెంట్స్కి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయంట. సో అందుకని మొత్తం అంతా ఇలా ఈ యూనిఫామ్ కన్వర్ట్ చేసేసారు. బట్ ఇది సమ్మర్స్లో వేసుకోవడం కొంచెం కష్టంగానే ఉంటుంది. మరి వింటర్లో అయితే బాగుంటుంది, వర్షాకాలంలో కూడా బాగానే ఉంటుంది కానీ బట్ ఏమో తెలియదు మరి. ఇవైతే ఆర్డర్ పెట్టుకోవాలి. నావీ బ్లూ ఫుల్ పైనుంచి కిందకి. ఇంకా అదంతా చూసుకుని సైజ్ కన్ఫర్మ్ చేసుకుని అక్కడ అంతా డీటెయిల్స్ అంతా తీసుకుని ఎలా కొనాలి ఏంటి అంతా తీసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాము. శ్రీకర్ని కూడా మాతో తీసుకెళ్ళిపోమన్నారు, టైం అయిపోయింది. బట్ మేమేమంటే బస్సులో రాలే, మీ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తా అని చెప్పామన్నమాట. సో ఇంకా ఇంటికి వచ్చేసరికి పిచ్చి గుళ్ళు అంటారు కదా, జుట్టు అయితే అలా తయారైంది, మామూలుగా గాలేయట్లేదు. సో మేము వచ్చి నేను రైస్ కడిగి పెట్టాను తినడానికి, డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. ఈ లోపు రానే వచ్చేసాడు అనమాట శ్రీకర్, ఇదిగోండి. సో ఫైనల్గా నా మార్నింగ్ రొటీన్స్ అయితే ఇలా ఉన్నాయి. అంటే రోజు ఇలాగే ఉంటుందని కాదు, ఒక రోజు ఒకలా ఉంటుంది. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you so much for watching. Pallavi signing.